అందరికీ నమస్తే అండి. parvathijejamma ఛానల్కు స్వాగతం. మా మ్యాంగో గార్డెన్లో క్రొత్తగా పెట్టిన మొక్కలు కాయలు కాశాయి చూడండి.
ఇవి మీకోసం కావాలనే ఉంచాము. ఇవి మీకు చూపిద్దాం మీకు.
అన్ని మొక్కలకి బాగానే వచ్చాయి కదా.
కాసిన కాయలు అనమాట. ఇప్పుడు వేసిన చెట్లు ఇవి.
ఇప్పుడు వేసిన చెట్ల కాయలు అట్లా చూపించేం చేస్తా.
కొత్త మొక్కలు అన్నిటికీ కూడా ఇట్లానే కొన్ని కొన్ని కాయలు వచ్చాయి కదా. ఇలా చూస్తూ ఉంటే చాలా సంతోషం.
చాలా పెరిగినాయి.
mango gardenలో ఈ చెట్లన్నీ పాతవి, చాలా పెద్దగా అయిపోయాయి. కొన్ని మొక్కలు బోరింగ్ వెయ్యకముందు, నీళ్లు లేకముందు కొన్ని పాడైపోయి చనిపోయాయండి. తరువాత చిన్న మొక్కలన్నీ వేసాము. 3 సంవత్సరాలకి వేసిన 3 సంవత్సరాలకి ఈ మాత్రం మొక్కలయ్యి కాయలు కాయడానికి తయారయ్యాయి. మొక్కలు పెట్టిన తరువాత ఈ 3 ఏళ్లల్లో చాలా కేర్ తీసుకోవాల్సి వచ్చిందండి. ఒక వాచ్మెన్ని ఇక్కడే ఉంచి ఈ చెట్లకి డ్రిప్ ఇరిగేషన్ కూడా పెట్టించి ఇవన్నీ చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు కాయటానికి రెడీగా ఉన్నాయండి. ఈ సంవత్సరం నుంచి చెట్టుకి పూత తుంచేయకుండా ఉంచుతారట. ఈ సంవత్సరం నుంచి కాయలు కొన్ని కొన్నిగా వస్తూ ఉంటాయి. చాలా సంతోషం అనిపించిందండి. అదండి ఈరోజు వీడియో. సింపుల్గా ముగించేస్తున్నాను. చెప్పాలంటే చాలా విశేషాలు ఉన్నాయండి. మేము ఇంకా చాలాసేపు ఇక్కడే ఉంటాము, కానీ ఇంకా వీడియో ఆపేస్తున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. మీరు మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కామెంట్ పెట్టి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you అండి.